రేషన్ కార్డుల విషయంలో ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. అర్హతలున్న ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు అందిస్తామని హామీ ఇచ్చారు. సూర్యాపేట జిల్లా కోదాడలో నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. గ్రామ సభలపై ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ప్రజలు గమనించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. అధికారం కోల్పోగానే రాష్ట్రం మొత్తం ఆగమైనట్టు చెబుతున్నారని, ఆ కుటుంబం తప్ప తెలంగాణ మొత్తం సుభిక్షంగా ఉందన్నారు.
రాష్ట్రాల్లో అతి ఎక్కువ పంట మొన్న వానాకాలంలో తెలంగాణలో వరి పంట పండింది. 66.7 లక్షల ఎకరాల్లో 155 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది. 26 తారీఖు మొదలు పెట్టుకుని అర్హత ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో తెల్ల రేషన్ కార్డులు ఇవ్వలే. ఎక్కడో హుజూరాబాద్ లో బై ఎలక్షన్ అయితే కొన్ని కార్డులు ఇచ్చిండ్రు, ఎక్కడో మునుగోడులో బై ఎలక్షన్ అయితే కొన్ని కార్డులు ఇచ్చిండ్రు, మరి కొన్ని తొలగింపు కూడా చేసిండ్రు. ఇప్పుడు లిస్ట్ లో మీ పేరు లేకున్నా ఏమీ ఆందోళన, ఏమీ గందరగోళం వద్దు. మీరు పద్ధతి ప్రకారం అప్లై చేసుకోండి. అర్హత ఉంటే తప్పనిసరిగా మీకు వస్తుందని చెప్పి కూడా నేను మనం చేస్తాను.
పదవులు కోల్పోయినటువంటి పార్టీ ఒకటి, పదవుల కోసం ఆరాటపడేటటువంటి పార్టీ గ్రామ సభలను కూడా విమర్శిస్తున్నాడంటే తెలంగాణ ప్రజల్ని అవమానపరిచినట్లు. అడుగుతారు, ప్రజాస్వామ్యంలో ఇందిరమ్మ రాజ్యంలో స్వతంత్రంగా వచ్చి అయ్యా నా పేరు లేదు అని చెప్పి అడిగే హక్కు ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది కాబట్టి మేము గ్రామ సభలు అడిగించుకొని ఇచ్చేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏ ప్రభుత్వం కూడా ప్రజల ముందుకు వచ్చి మేము ఇగో ఈ పేర్లు అప్లికేషన్లు పెట్టుకున్నారు, వీళ్ళకి ఇవ్వదలుచుకున్నాం, ఇందుట్లో వాస్తవం ఎంత ఉంది లేదు అని మీ సమక్షంలో అడుగుతున్నాం తప్ప ఎక్కడో ఏసీ గదుల్లో కూర్చొని మేము చెప్పిన పేర్లకో లేకపోతే మా తాబేదారులకో మేము ఈ పథకాలు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. దీక్షలు చేస్తారంట. ఎందుకు దీక్షలు చేస్తారు? మీరు ఎగనామం పెట్టినటువంటి 7,625 కోట్ల రైతు బంధుని ఒకే ఒక అర్ధరాత్రి రైతుల ఖాతాల్లోకి జమ చేసినందుకు మీరు దీక్ష చేస్తారా? లేదు, రుణమాఫీని మీరు చేస్తామని చెప్పి 1,00,000 రూపాయలు మానేసి ఎన్నికల ముందు నోటిఫికేషన్ ముందు రింగ్ రోడ్డు అమ్మి తాకట్టు పెట్టి కొద్ది మందికి వేస్తే మిగతా 25 లక్షల మందికి రుణమాఫీ చేసినందుకు మీరు దీక్ష చేస్తారా? లేదు, భూమి లేని రైతు కూలీలకి 12,000 ఇచ్చేదానికి మేము పథకం రూపొందిస్తే మీరు దీక్ష చేస్తారా? మీకు పదవులు పోతే జాతంతా ఆగమైపోయిందని చెప్పి మీరు మాట్లాడతారా? కాబట్టి దయచేసి ఏదైనా ఆగమైతే మీ కుటుంబం ఆగమైంది తప్ప తెలంగాణ సుభిక్షంగా ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.